మన సౌత్ ఇండియన్ సినిమాకి వరల్డ్ వైడ్గా గుర్తింపు తెచ్చిన డైరెక్టర్స్ ఇద్దరే ఇద్దరని చెప్పొచ్చు. ఒకరు దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారు, మరొకరు శంకర్ గారు. రోబో, I వంటి సినిమాలతో ఎంతో గుర్తింపు తెచ్చుకున్నారు. ఆయన ప్రస్తుతం కమల్ హాసన్ గారితో ఇండియన్ 2, రామ్ చరణ్తో గేమ్ చేంజర్ మూవీస్ని తెరకెక్కిస్తున్నారు. అయితే శంకర్ గారికి ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి ఉన్న సంగతి తెలిసిందే. పెద్దమ్మాయి ఐశ్వర్య డాక్టర్, రెండవ అమ్మాయి అదితి, తను కూడా డాక్టరే. అలాగే హీరోయిన్గా పలు సినిమాలు చేస్తోంది. అబ్బాయి అర్జిత్ శంకర్, తను చదువుకుంటున్నారు. రెస్టారెంట్లో మహేష్ బాబుని శంకర్ గారి కూతుర్లు వెళ్లి ఆటోగ్రాఫ్ అడిగితే వారు శంకర్ గారి పిల్లలని తెలియక ఫ్యామిలీ టైం అని చెప్పి ఆటోగ్రాఫ్ ఇవ్వలేదట మహేష్. ఆ తర్వాత పక్కనున్న వారి నుంచి నిజం తెలుసుకొని అక్కడే శంకర్ గారి దగ్గరికి వెళ్ళి ఇంత సింపుల్గా పిల్లల్ని ఎలా పెంచారు సార్ అని ఆశ్చర్యంగా అడిగారట మహేష్. అయితే శంకర్ గారి పెద్ద కూతురు ఐశ్వర్యకి గతంలో మ్యారేజ్ అయింది. కానీ కొన్ని రోజులకే అబ్బాయి మీద బయట నుండి కొన్ని అసాంఘిక కార్యకలాపాలు చేసినట్టు తెలియడంతో వీరిద్దరూ విడాకులు తీసుకున్నారట. ఇప్పుడు ఐశ్వర్య మరో పెళ్లి చేసుకోబోతున్నారు. ఈ ఫిబ్రవరి 11న ఐశ్వర్య ఎంగేజ్మెంట్ జరిగిందట. తనకి కాబోయే భర్త పేరు తరుణ్ కార్తిక్. తను కూడా ఇండస్ట్రీకి చెందినవాడే. ఆ ఎంగేజ్మెంట్కి సంబంధించిన ఫొటోస్ని they are engaged అంటూ చిన్న కూతురు అదితి శంకర్ తన సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఆ పిక్స్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి.